అయ్యగారు తమ ఆ దున్నాక వడ్డేసినావా కింది మడికి?
వేసిన వేసిన, పంపు కూడా చాలు చేసిన. ఆ ట్రాక్టర్ అనేది అంత లేట్ అవుతే ఎట్లనే చెప్పే.
ఇక గట్లనే పడుతుంది తమ్మ, ఏతలు తిని ఎట్లుంటుంది?
ఏమో.
వీళ్ళు ఏం చేస్తున్నారు మరి? ఇక రెడీ అయ్యో కాలేదో.
వాళ్ళు ఏం చేస్తారే, పని అంటే ముందుకు రారు.
ఇంకా నీ పెన్నానికైతే సాధనగా నీ పెన్నానికైతే.
ఏమో ఏమో పాప, తొందర పోయి తొందర చేద్దాం, మళ్ళీ లేట్ అవుతుంది.
చెప్పిన బుక్కడి తిని జల్ది వెళ్దాం.
సరే ఉన్నావా ఏ?
అవ్వా, ఇవాళ అయింది అవ్వా, ఇంకా అన్నం అన్న అన్ని రెండలే.
నేనేం చేయాలరా, అన్నం చదరనే వాడికి.
ఇంత పొద్దుపోయింది, మరి నాటెప్పుడు వేసుడే?
మరి ఇంకెప్పుడు లేవాలరా, పొద్దుకి నిద్ర పోదునా లేదా? మరి నాకే చెప్తారు కానీ పని వాళ్ళు ఏం చేస్తుర్రు వాళ్ళని అడుగుపో ఒకసారి.
వాళ్ళకి ఏం తెలుసే? కైకిలో పిలిచినావా లేదా? వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకు పట్టింపు ఉందా, పని పట్టింపు ఉందా, ఏం పట్టింపు ఉందా, అంతా నీకే తెలుసే.
వాళ్ళిద్దరు ఉండంగా కైకిలో నేను పిలువన్నా? ఎందుకు చేపిస్తుండ్రా ఈ చేత? ఎట్టిదాన్నారా నేను? కోడలు వచ్చినాక ఇంటింటికి తిరగాల నేను.
సరే ఆగు. సరే అయితే నువ్వు బోకుర అయితే రెడీ పెట్టి నేను దాన్ని అడిగితే, ఏ ఉన్నవానే?
అవునే ఉన్నావా ఏ?
కైకిలో పిలిచినావా? ఇట్రా
కుయ్యవాడది.
ఇట్రా. ఏ
ఏంటి?
కైకిలో పిలిచినావా?
కైకిలో నాకేమెరక, ప్రతి పంటకు నేనే పిలిచిందా? ఓ, నాకు చెప్తానేంది? ఎవరు అడుగు.
ఆగు. అవ్వని అడగంటే దాన్ని అడుగుతున్నావు, అలా పిలిచిన కాదు అదాన బట్టే. మరి అదన పిలిచిందా పిల్లలేదా?
నాకేమెరక, అడుగురి.
అరే తమ్మా అడుగురా ఆదాన్ని.
ఉన్నావా ఏ?
ఏంది?
కైకిలో పిలిచినావా?
అగో నేనెందుకు పిలుతా? పొత్తులున్నాం కదా, మీ అవ్వ పిలిచేది, నేనెందుకు పిలవాలే?
నీవెందుకు పిలవాలంటే మన పని మనకు పట్టింపు లేదా ఏ?
ఇగో మీ అవ్వ పిలిచేది కదా, నేనెందుకు పిలుతా? అన్ని తయారు చేసి పెట్టుకున్నా, రమ్మంటే అత్త పొలం కాడికి, లేదంటే లేదు అంతే.
రమ్మంటే అత్తా, లేదంటే లేదు, కొత్తగా మాట్లాడుతున్నావు. మన పనేనే, మన నాటేసుకునేనే.
అరే ఇద్దరున్నారు కదా పిలిచడానికి, నేనేనా?
ఇద్దరు ఉన్నట్టు పొత్తుల పనేనే, మన పొత్తుల పనేనే.
పొత్తులేదు కాబట్టి పొత్తులు అందరు చేయాలి, నేనే పోయి పిలవాలన్నట.
ఇక మా పనే పోయి కైకిలి ఆళ్ళకి పోతుందా మళ్ళా బదులు? నువ్వు పోవు ఇక.
నేను పోను, నేను పోయినా ముందు ముందు చేసిన దాన్ని అయితే ఎద్దు.
చేయరాకపోతే నేర్చుకోవాలి, నీకు ఇంట్లో కూకుండా నడుతుందా?
బదలు పోయేది మీ అవ్వ కదా, నేనెట్లా పిలుతా కైకిలోళ్ళను? అయినా నాకు అరేసుడే రాదు, నేనెట్లా చేయాలి చెప్పు?
వరే రాకపోతే నేర్చుకోవాలి. నడు, అవతల ఒక మునుగు పడుతున్నాడు.
ఏ నాకు రాదంటే మళ్ళీ మునుము పట్టమంటావు. ఇంకా ఒడ్డు పొంట ఏదైనా పని ఉంటే ఎప్పు చేస్తా అంతే.
చేస్తావా? మన పని మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారే? బొమ్మని నడు, తల మీద నడుతున్నా నడు.
అరే
నీకు భయం లేకుండా పోతుంది నీకు కానీ.
వస్తానా కుక్కలే కొర్రుడు అయితే.
అరే అన్నా నడుతున్నారా, లేట్ అవుతుంది, నడుద్దా?
అవును కానీ అత్తమ్మ, మన ముగ్గురమేనా ఇక పొలం వేసుడు? నువ్వు ఒక కైకిలోళ్ళం పిలువడంటాంటివి, నిన్న చెప్పినా నేనన్నా పిలుచుకుందరు కదా మరి. ఓ ఇప్పుడు వచ్చి కైకిలోళ్ళం పిలువలేదా అని అడుగుతాళ్ళు.
ఆహా, మీరు గిసంటే ఆడోళ్ళనే నేను పిలిచిన మంది పొలములు ఉన్నారు, మనకే ఇంట్లోకి వెళ్ళి ఎలా తీర్తలే పాయ్.
సరే సరే పాయే పా, ఈ నొల్లి ఎప్పుడు ఉండే కానీ ఫస్ట్ నాటేసుకోవాలి కాదు.
ఓ మరి
నడు అది మా పిలిచినట్టు పారి.
నీకు మళ్ళీ పెట్టుకుంటే నడుతుందా?
పిలిచి కూడా పిలువలేదా మరి?
నడువే నడు.
తలపై తాళమై.
అబ్బో తమ్మ, ఇల్లు వెళ్ళరా మన ఇంటికి రాకపోతే ఇల్లు ఎక్కడ పోరు.
ఏ మనం రాకపోతే వీళ్ళు వెళ్తున్నారు, పని పట్టింపు ఉందా?
నడు.
ఏం చేయాలరా, నేను చెప్పు తింటూ వాళ్ళు ఇంటాను లేపాయిరి, వెళ్తాను లేపాయిరి ఇంట్లోకి వెళ్ళి.
ఏ నువ్వు మాట్లాడకత్తమ్మా.
గందికాచిన మేము.
ఇల్లు కాకున్నది పని పట్టింపు.
నడవేంది నడు, ఎందుకు అనుకుంటున్నా?
సరేగానవ్వా, నువ్వు మందిని పిలిచినావా నీ అంగ మళ్ళా?
ఏం సాత కాదు.
పిలిచినా ఇంకొక మనిషి అయితే మంచిగా ఉండు కానీ దొరకలే. వీళ్ళిద్దరు అయ్యారా? ఒక మనిషి కైకిలు వెళ్ళరా అందులో?
మళ్ళీ ఏం లేదు, ఆడికి ఏనాక మంది లేనుకో మళ్ళీ నేను తిరగబడతా ఇద్దరు కలిసి. వచ్చావా వస్తావా? అరే
ఏమైంది కొడుక? ఎద్దకి ఎడ్లున్నారు, మంచి కన్నా ఎత్తారు పా.
ఏ పారాగా సాతగాని ముసలి ఏమెత్తది? మనోళ్ళు లేరా? లేరా? నువ్వు గామని అడుగుతున్నావు.
గా సాతగానే వచ్చేస్తా అది రాడన్నట్టు. వీళ్ళకేమైందిరా, వీళ్ళు అయ్యారా?
సరే పాప,
మనకేడ బరువు కావద్దు పని చేస్తే. అవురా, ఇద్దరికిద్దరు ఇంటికి వచ్చిర్రు. కినారాలు మరి దున్నియంలే, ఈ నారు మరి దున్ననులే. ట్రాక్టర్ అయినా ఎందుకు పంపించిండ్రా? ఒకళ్ళు ఉండి దున్ని అయిపోవుగా.
నాలుగు మళ్ళీ దున్నిండే, వేరేటోళ్ళు ఇంకో 2 ఎకరాలు దున్నినట్టు దున్ని మళ్ళీ వస్తున్నాడు. మన నాటేసులో పందిస్తాన్నాడే. ఫస్ట్ అయితే ఇప్పటికే పొద్దు పోయిందంటే మీరు రాకపోతే వస్తున్నా నీ కోడళ్ళు వస్తారా?
ఓ ఇది ఎదరికి ఇది మా దుత్తా కాదు పారి. సరే
ఏమైనా రాని మనం గీయాలి అయిన వెళ్ళపోతే మా కైకిలో లచ్చ ముని వెళ్ళిర్రు, మళ్ళీ పట్టిర్రు.
పారి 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 అయితే పారి.
పాప నడు నడు.
పెట్టి పెట్టి చెప్పను.
వాళ్ళతో మనం వచ్చి మరి అయ్యపోవు.
ఓ అత్తమ్మ, మంచిగా ఒక్కదానివే కడగ పట్టుకొని పోతాను, ఎవరైతారు మరి? నాకు ఎయ్యరాదు.
అయ్యారా అని మిమ్మల్ని అటు కడకుంచిన తర్వాయికి నేను పట్టిన వేసుకురారి.
నా మునుం పట్టు నువ్వు సగం.
నా ఊడు కూడా సగం పడుతుందా? ఒక్కదానివే కడకు పోయి వేసుకుంటాను తెలుసు కదా నాకు ఈ పని రాదు చక్కగాని.
ఎవరికయ్యా రాకపోతే ముగ్గురిది నేను ఎత్తాను అనుకుంటుర్రు ఏంది మరి మీ మనసులా?
ఇప్పుడు ఏంటో లల్లి అబ్బాయిడా?
నేను తర్వాయి పట్టినా అటు ఉండి వేసుకురారట. నా ముని వేయి అంటే నా ముని వేయి అంటుర్రు.
సరే నువ్వు నడువై చెరువులు ఆటోలు వేసుకొని వేసుకుంటారా మరి.
నడుమెత్తే అటు సగం వేయమంటుంది, ఇటు సగం వేయమంటుంది. నడువ నామును ఏ రెండు మూడు వెళ్తాను నేను.
నువ్వు ఒక్కడే నీ నువ్వు వేసుకొని రా, వాళ్ళు వేసుకుంటే ఇది
ఏ నాకు ఎయ్యరాదు.
ఎందుకేరా తింటారు.
అబ్బా వీలుగంక పెడతాను అన్నదమ్ములు మాకు.
ఎందుకు కదురుతాను? నీ పని నువ్వు చూసుకోపోరాదు.
నువ్వు చెయ్యి.
ఇంకా మాటలకేం తక్కువ లేదు.
అత్తమ్మ నువ్వు అదరకు చెప్తానా?
అవైతే ఎవ్వరు చెప్పకుండా వస్తున్నాయి, పనేమో చూసి వత్తలేదు.
అత్తమ్మ ఏ దాన్ని ఆయన తేసి ఒడ్డు మీద కూసమని పోతీవి దాన్ని.
ఇదేం పాపమే, దాని మును దానికే ఉన్నావంటే నీకెళ్ళే పడితే మళ్ళీ ఆయన తెచ్చి ఒడిన కూర్చుండబెట్టి మనం పడుతుంది.
మొత్తం అటే ఊరుకుతాంటివి, అగో అటే ఎత్తాంటివి. దాన్ని ఎంతుండే చూడు జాగా.
నేను అందుకనే ఇద్దరు నడవ పట్టరా కొడుకు అంటే ఈడు ఎటువాయ్ పట్టావా ఇద్దరు నడవని
కాదా ఇంత ఇచ్చి పెట్టినవు, నాకేమో ఇంత ఇచ్చి పెట్టినవు, దాని కాళ్ళే పడతలేవు దాంట్లో.
ఏమోనే. మళ్ళా మునుకు నాకు నేను పట్టుకుంటా కానీ
నీకెందుకు ఎత్తదే మునుము? నువ్వేమన్నా కట్నం బాగా తెచ్చినావా? నేను 10 లక్షలు తెచ్చినా, అందుకే నాకు ఎత్తాంది. నువ్వు 5 లక్షలు తెచ్చి బాగా రెచ్చిపోతాను, నీకెందుకు ఎత్తదే?
అవే కట్నం ఎక్కువ తెచ్చినా అని పని తక్కువ చేస్తావానే? నీ కట్నం నాకు ఇస్తావా ఏమన్నా తెచ్చి? పొత్తులపు అన్నప్పుడు అన్ని సమానం ఉండాలి, పని అయినా ఏదైనా. అయినా ముందుగాల అత్తమ్మ నానాలు తీయి, నిన్నంటే వస్తుంది ఇక. అవు అత్తమ్మ, అది కట్నం ఎక్కువ తెచ్చిందని దానికి ఎక్కువ పని చేస్తాను నువ్వు, దాన్ని కూర్చుండే పెట్టి చేస్తావా?
అదంతా కాదే, ఏస్తారా సప్పుడాకి ఇంటికి పోతారా? మనం అదురుకుంటా ఏస్తే కైకిలోళ్ళు కూడా మనల్ని చూస్తారు, అప్పుడు మంచిగుంటుందా? చక్కగా ఇంటికి పోర్రే, నేను వేసుకొని వస్తా పో కైకిలోళ్ళతో. గింత పాపమా? ఆరి బియ్యన్న వీళ్ళు పని చేస్తున్నారా ఏమన్నా? ఈ వరి వరి చంపుతున్నారు నన్ను.
ఏంది అవ్వ ఇంటికాడ ఉన్నోళ్ళే ఇక్కడ ఉన్నోళ్ళే నాయమేది?
కాదురా, చక్కగా ఏమని పెళ్ళని నాడు తోలుకొని నా కినాలు ఎక్కి చక్కగా ఓర్రి ఇంటికి. నేను ఈరోజు వేసుకొని అత్త పోర్రి.
ఏమైంది అమ్మ చెప్తుంటే ఎత్తేమైతుంది? అవునే
నీకు ఎట్లా అయినా పడతానా? ఎత్తలేనా నొల్లి?
నీకు పనే తోయది, పెద్దలు చెప్పింది ఇంత చేయాలి కానీ ఎప్పుడు నోళ్ళేనా?
నేనేం నొల్లి పెడతలేను.
నేను గింత మునివేత్తన్నా, దీనికి ఎక్కువ అయితే ఇది అంటుంది, దానికి ఎక్కువ అయిందని అది అంటుంది. నేను అందుకే
చూసినావా మీ అవ్వ, మీ అవ్వ కంటికి ఎట్లా కనిపిస్తానా నేను? అదట కట్నం ఎక్కువ తెచ్చిందట, దానికి ఎక్కువ ఎత్తదట. నేనట 5 లక్షలే తెచ్చిందట మరి.
అయ్యో వదిన ఏదో కోపంలో మాటనే దాన్ని నువ్వు పట్టుకుంటావు, అదే చిన్నది చీర లెక్క నువ్వు కూడా చెప్పాలి కానీ
చెల్లని కూర్చుని వేస్తారా పిల్లగా?
అయ్యో నన్ను కాక దాదిరుతి కూర్చుండబెట్టి.
అత్తమ్మ ఈ దాకా నేను ఎత్తా, ఈ నుంచి నువ్వు వేసుకుంటా పోయిగా. చిన్న కోడలు దిక్కే ఉరుకుతాంది ఏందో బాగా.
సరేనే నేను వేస్తా పో, నువ్వు ఇక్కడ కూర్చోపోటీ అని.
ఒడ్డునే కూర్చున్న దానికి మరి ఇంటికన్నా ఉంచి రాకపోతేవి, ఇందాక ఎందుకు తీసుకొచ్చినావు?
తిరుగుకుంటా ఇంటికాడ వంట అనుకున్నావా? ఇక్కడ ఎవరు చేస్తారా?
నాకు పని ఏడొస్తుంది నీకు తెలుసు కదా. పందాని దానికి మునిమిచ్చాట మునివేలు అన్నాడట.
ఇంకో మెల్లమెల్ల వేసుకుంటారా అవు కొర్రకు దాంతో అది ఎత్తగా నువ్వు.
నీ చేస్తూనే ఉంటేనే మీ అబ్బాయి అటే ఉరుకుతాంది. మరి ఏమున్నాయో చిన్న కోడల దగ్గర అంతగనము.
అరే అటు కొంచెం ఇటు కొంచెం వేస్తే నువ్వు ఒర్రక. ఏయ్
చిన్న కోడలో బెల్లమైంది, పెద్ద కోడలేమో అల్లమైంది.
ఏం కాదు కదా.
అయ్యో నువ్వు బాగా ఎత్తవని రమ్మన్నారు, లేకపోతే నిన్నెందుకు రమ్మంటారు?
ఒక్కటేయాలి. అక్కడే విలిపిస్తే ఏమైతే వెడ్డిస్తాను బాగా పని ఏమైతే.
మరి అది పని చేయమంటే నించొని ముచ్చట పెడతాంది. నేను ఎక్కడ దాకా వచ్చినా దాని మునుము ఎక్కడున్నది చూడు ఒకసారి.
ఎన్ని పోసాలు పెట్టినావు బొమ్మ నువ్వు? రెండు రెండు పోసాలు పెట్టుకుంటా వచ్చి మూడు వెళ్ళినా అని మాట్లాడుతుంది మొత్తం అత్తమ్మనే చేసే.
అబ్బో రెండు రెండు పెడితే అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చిన నేను.
మరి
దానికంటే పని చేస్తా లండు చూడటానికి మొద్దులు ఎక్కున్నాను కానీ దానికి పని చేసే శాత కాదు.
అవు నాకు పని చేయ శాత కాదు మరి, నీకు బాగా చేయొచ్చు కదా మరి, అందుకే రెండు మూడు మునుగులు వెళ్తివి. పని చేయరాంది కూడా నాకే చెప్తాంది నీతులు.
వదినే దానికంటే బుద్ధి లేదు నీకు లేదా? అది చిన్నది. ఇంకా తోటలు వచ్చి అందరూ నారెత్తురు, మనం వేసుకోవద్దా? మీ నొల్లు పెట్టుకుంటారా చెప్పుర్రి? నొల్లు పెట్టుకుంటే అవుతుందా మరిగా అని?
అందరు నాకే చెప్పేటోళ్ళ ఇల్లు ముందుగా నీ పెళ్ళాన్ని చెప్పుకో పిల్లగా. ఏమో
చెప్పంటానవే పని చేయాలంటే అయితేనే నిమిషాలు ముచ్చట పెడుతుంది. నేను కూడా ఏం చేస్తాను?
అవునే అవును, మంట పెట్టి సలిగా రకం నువ్వు ఇక్కడ పుల్ల పెడితే అక్కడ నీది నువ్వు చేసుకుంటాటివి.
వదినే నీ దండం పెడతాకో ఓ నొల్లు పెట్టకుర్రి. అబ్బా అయ్యా నువ్వే అన్న అయ్యరా అయ్యా ముందు పెట్ట అక్కడ పని కావాలంటే నొల్లు పెట్టుకుర్రు.
నీతులు నీతులు మాట్లాడుతుంది నీతులు బొమ్మ.
ఏయ్ నువ్వు నిలబడతావేంద్రా?
ఏ తాగానే నీ పని చేసుకోపో నడు.
లేక మనుషులు పట్టిస్తారా లేదా మరి?
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big
ఓ అత్తమ్మ గిటే నువ్వు ఇట్రా ఇటే గిటే.
అత్తమ్మ ఇటే ఇంకో ఊరు కొర్రకూరి, నాకు నాలుగు చేతులు లేవు, ఇటు రెండు చేతులు అటు రెండు చేతులు ఇచ్చటానికి ఉన్నాయి రెండు చేతులు. ఇట్లా ఎత్తనేటి కాలు ఓనే పోతా చెప్తున్నా.
ఏ
నువ్వు అట్లా పోతే మాకు ఎడ చేస్తుంది? అటు ఇటు కలుపుకుంటే ఏమంటేనేమో
ఏమో ఎవరికన్నా ఉన్నారా లేరులా కోడాన్లు? వాళ్ళు వచ్చావా? నీ కోడాళ్ళకి ఇట్లా చేస్తున్నారే, వాళ్ళు చేస్తలేరు, నన్ను చేయనిత్తలేరే.
ఇజ్జత్ మానలు తిత్తవేంది అత్తమ్మ నువ్వు మంది ముంగట.
మరి ఇంకేంది, నీ
నాన్నలకు నేర్పిస్తే తప్ప ఈడుండి.
నేర్పించినట్టే ఉంది. నేను ఏంగా కళ్ళు కనబడతలేవా? ఇట్లా వేసుకుంటా వచ్చేదానికి ఇటు దిగ్గుతుంది అటు దిగ్గుతుంది. ఏ కొద్దిగా నాన్న తలకాయలు ఉండాలి.
గిటెయ్యి అత్తమ్మ గిటే.
అరే
ఈ పక్క అంతా అట్లనే ఉన్నది అత్తమ్మ. ఇటు
ఏమోనే ఇక నాకే తలకాయ లేదో మరి మీకే లేదో ఇక నాకు అర్థం అయితలేదు. మరి మీరు చేయబట్టి నేను పిచ్చిదాన్ని అవుతున్నాను అడవా.
నువ్వు మంచిదానివే అత్తమ్మా, నేనే పిసదాన్ని, కర్మగాలి మీ ఇంట్లో వచ్చి పడ్డా.
ఇక మాటలకేం తక్కువ లేదు కానీ పని అంటే సాత కాదు. మా బాడకావులకు చెప్తే ఒక్కడు అన్ని నిన్నడా పని వచ్చిన పిల్లలు వేసుకోవాలిరా భూంజా ఉన్న కాడ అంటే ఓ నీ అవ్వ అందం చూసి ఆగమైరి. అయ్యో నా పోరగాళ్ళు ఇక దొరుకుతురా ఇంత కట్టపోతులు.
అదరకత్తమ్మా నువ్వు అదరకు
ఒక్కడన్న నా మాట దేకినోడు ఇప్పుడు ఏర్పడుతుంది అయ్యలకు.
అత్తమ్మా అనుకుంటా అనుకుంటా అటే చేస్తాను గిటే రాజురా.
ఇంకెంత అన్నే నేను వేసేది వేసినట్టే మీరు అన్నది అన్నట్టే ఉండేవి, నాకే నేర్పుతుర్రు ఏంది మీరు పని?
చెయ్యాలి మరి, నేర్పించుకోవాలి కోడళ్ళకు, ఏమైనా అదురుతుంది.
ఆమెకేసి మీరు ఇద్దరు ముంగడ పోర్రి, నేను మెల్లగా ఇదంతా పెట్టుకొని వస్తా.
ఆ, హ.
అది చూసినావా ఎంత పెడతాందో?
మరి మరి మీ ఇద్దరు నడవ నేను ఉండాను నా పోనా, నేను వేయిందే బెటర్, నేను పోతా.
దగ్గర దగ్గర. ఇక నువ్వు పోయినాక మేము ఉండి ఏం చేస్తాం, పో, పోదాం.
మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోర్రే, నన్ను చేయనియరు, మీరు చేయరు. నాకు ఇలా పిసనలు ఎత్తాందంటే
దగ్గర నేర్పించుకోవాలి కానీ గిట్లనేనా చేసేది అత్తమ్మ?
దగ్గరుండి చెప్తే చేసే మొఖాలు కాదు ఇవి, చేసే మొఖాలు ఏరే ఉంటాయి.
అగో
నువ్వు పోతే నీ వెనకనే వస్తాం పా మేము.
నా వెనకత్తే మీ మొగలు ఊకుండానే ఏమన్నా కానీ మీ మొగలు ఇష్టం మీ ఇష్టం, నాకు ఎదురుకలే.
ఓ గిట్ల చేత్తదేంది?
ఇటే మళ్ళీ అవ్వా.
ఏం చేయాలరా? వాళ్ళు చేస్తలే పైరు, నన్ను చేయనిత్తలే పైరి. కొద్దిగా ఇటు ఎత్తనేమో ఇటు ఇది కాబట్టి, అటు ఎత్తనేమో ఇది కాబట్టి. నేను చేత పని చేసుడా, ఇటుకు ఇటు మొగ్గన్నా అటుకు అటు మొగ్గన్నా చేసుకోరి.
కాదే, ఇక కైకిలో ఇచ్చి పెట్టిపోతారే, మీరు ఏమున్నారే?
ఓ కైకిలో ఇష్టం మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరు. నేను ఎన్ని ఏళ్ళు లంచ్ చేయాలరా ఇది దిక్కుమాల చేత అంబాడుతుర్రా ఇంకా సంక కాసుకో అన్న మిమ్మల్ని.
మళ్ళీ ఏమైంది అవ్వా? అవ్వా ఏమైంది? అరే భీమా ఏమైందట్రా?
అది ఏదట పోతాట, లొల్లి చేత కదట, అది పోతాట ఇంటికి. వేసుకోరి మీరు గంగలూరు అంటుంది. ఏం చెప్పాలి రా ఇప్పుడు?
చెప్పు తిని ఆడోళ్ళే కాపోయిరి, మీ ఇష్టం వచ్చిన ఆడోళ్ళు చేసుకున్నారు కాదురా. అప్పుడు నా మాట విన్నారా? బాడకావులు మీరే చేయరు, మీ పెండాలే, నేను పోతాను
మెల్ల మెల్ల బుద్ధి చెప్పి ఏపిస్తే ఏమైతుంది అవ్వా? నువ్వు కూడా వాళ్ళతో నొల్లి పెట్టుకుంటావేందే?
కాదురా. నేను చెప్తాను ఇంటనా లేదా? ఇంటండి పోయిరి.
వాళ్ళు ఇనరు గట్ల, వాళ్ళు ఏం చేస్తాం మనం మోరిపోతావు వాళ్ళు.
మరో అయితే మీరు వెళ్ళబోయి, వాళ్ళతో నేను వెళ్ళబోయా, నేను పోతా.
నువ్వు ఇద్దరు వేసుకోమంటావా మరి అవ్వా?
ఇష్టం ఉన్నట్టు చేసుకోర్రా,
ఇంకా నాలుగు మళ్ళీ వేయాలి ఇప్పుడు, ఎవరు ఎవరేస్తారే?
ఎవరన్నా నాకు అవసరం లేదు.
నువ్వు లేకపోతే కైకులు దగ్గర దగ్గర ఎత్తారా?
వాళ్ళు ఎట్లా వేయండి రా, నేనేం చేస్తా?
నువ్వు ఇటు రాయే.
అరే.
రాత్తమ్మరా, ఇక ఆయనతో వెళ్ళిపోదంతా.
రాస్తమ్మా, ఇక నేనేం చేయాలి ఈడుండి? నేను కూడా పోతా.
వాళ్ళు చేసిన పైరి చెయ్య పైరి ఇంట్లో చేత పాడువాడు ఎందుకు ఉండాలి నేను? ఆగో, మీరు నా వెనక ఎందుకు వస్తారే? నన్ను చేయని పోతురి, మీరు చేయబోతురి. మరి వాళ్ళు ఎత్తారు కైకిలో లేత?
నువ్వు వచ్చినాక మేము ఉండి ఏం చేయాలి అత్తమ్మ అక్కడ?
నీకెత్తనావు దానికి కోపమే, దానికి ఎత్తనావు నీకు కోపమే. నన్ను అసలు నేను పోతురాడా సప్పుడు దగ్గర నేను వస్తానా? మీరు ఎందుకు వస్తారా నా వెనక? వాళ్ళతో మీరు ఉండేది కాదా కైకిలోలతోని?
మేము ఉండి ఏం చేయాలి అక్కడ?
ఆ చేతులు లేవా? మీకేం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారు, మీరేం చేస్తారు?
మాకు చేస్తుందా పని?
చెయ్యరా చెయ్యరా, తినేస్తుందా ఇంత ఇంత పెట్టుకొని?
ఇక అత్తమ్మ ఎట్లా వెళ్ళొచ్చినాం కదా, పనులు చేసుకుంటారు తీ.
ఇంకేందిగా.
మాకు రాదని చెప్తా అంటే తోలుకొని పోయినావు నువ్వు నీ కొడుకులు. మరి ఎట్లా చేస్తాం? నువ్వు ఉండి నేర్పియాలే.
నేను ఉండి నేర్పిస్తా, మీరు నేర్చిర్రా? చెప్పు తిని ఆడవాళ్ళేనా మీరు? అబ్బో ఈ నేర్చుకున్న ఆడవాళ్ళు అటు ఈ మోకాలు చూస్తేనే చెప్తాంది.
సప్పుడేక పొలంలోకి వెళ్ళొచ్చి బాగా మాట్లాడతాను.
ఇక బుచ్చక్క పొలం కాడికి అయినాక అలా అయితే వేయాలి కదా ఏత నేను అంగేసినప్పుడు వేసులు లేదు. ఇప్పుడు మళ్ళీ నేను సపడాక లేచేస్తే నాతో లేచేస్తారు. పంట ఏం వాళ్ళకు కట్టం చేసడేమో నేను ఆనావా చెప్పు? ఎన్ని రోజులు చేయాలి వీళ్ళకి ఇంకా?
చచ్చేదాకా నువ్వు వెయ్యి వస్తావు, కోడళ్ళు కొడుకులు కూర్చుంటారు, తింటారు.
చూడే గా బుచ్చక్క ఏమంటుంది, నలుగురు మిమ్ములు అంటారే నన్ను అనరు.
మాకేం తెలుసు, మాకు పని రాదని చెప్తాం, మాకు తెలియదు అనుకుంటున్నావా?
దొంగకు 12 తవ్వలు.
మరి పని వచ్చిన వాళ్ళనే చేసుకోకపోతే మరి మమ్మల్ని ఎందుకు చేస్తున్నారు?
ఏ నువ్వు ఉండే, నువ్వు ఆనేమో పని చేయ పని చేయ ఇట్రా అట్రా అని ఎగేసినావు, మళ్ళీ ఇప్పుడు వచ్చినాక బాగా మాట్లాడుతున్నావు.
నువ్వు ఎగేయలేదా? నేనే ఎగేసిందా? ఇప్పుడు బాగా మాట్లాడతాను.
పని అంతా చెడగొట్టింది నువ్వే.
పనంతా నీదికే చేస్తాండే, నా దిక్కేమన్నా చేసిందా?
ఈ దిక్కు చేయి ఈ దిక్కు చేయి దానికే చేస్తావా అని దాన్ని మొత్తం ఎగిచ్చినావు.
గొంతంతా వేసుకొని వర్రి ఇప్పుడు ఎర్రకే అని చెప్తాను ముచ్చారు నాకు.
ఇగో అత్త మా అంతా దీని అయింది.
ఇక బుచ్చ అయ్యో గిదే లొల్లి
అన్ని నీదే ఏం, నువ్వేం చేయాలి అబ్బా? సుఖం పూసావు నువ్వు కూర్చున్నావాడా?
బావ కూడా అదరకే పని చెయ్యే పని చెయ్య అంటే పండ్లండు తప్పించుకొని వచ్చింది.
గీ
అవునవును, నీ కళ్ళన్నీ మా మీదనే ఉన్నాయి. కళ్ళు నీ కళ్ళ కాంపగొట్టు.
ఆవు బుచ్చక్క మేము చేయరాని వాళ్ళు ఏమైనా అయితే మమ్మల్ని ఎందుకు చేసుకుర్రు అంటాను.
చూసినావా దీని మాటలు?
ఇప్పుడు చూసి ఎంతమంది చేస్తలేరు పని?
నేర్చుకుంటలేరా, చేస్తలేరా, చేస్తలేరా?
అది సందు
రాని పని ఎట్లా చేస్తారత్తమ్మా నువ్వు మంచిగా మాట్లాడతావు కానీ
నేనానే కొడుకుల బాధకు వాళ్ళకి ఇష్టమైందని చూసి నేర్చుకుంటారని నేను ఒప్పుకున్నా, లేకపోతే మిమ్మల్ని ఒప్పుకోకనే పోదు. ఛీ!
ఇక మాకంటే ఆగే, మాకంటే అందగత్తలని చేస్తున్నాను కావచ్చు పెళ్ళి.
వచ్చేదాకా ఆగాలి మరి.
అందం ఏం చేస్తుంది? అందం కాదు, పని చేసి చూపించాలి. అందం ఉండగానే అయిపోయినా మేకప్ కొట్టుకొని.
ఇంకా ఆయనకు దొరక, ఇంకా ఆయనతో దొరకకపోవు, మేమంటే దొరికినాం కానీ.
అబ్బా ఇంత కట్టపోతులు దొరకరా అని చేసుకున్నాం అప్పుడు. చూసి నేర్చుకుంటారు అనుకున్నా నేను.
చాలు కానీ తీయత్తమ్మా, రోడ్డు మీద జతమానం తీయకు నువ్వు సపరేకింటివా?
అవునే ఇంకా పొలంలో గంతమంది చూస్తే ఇజ్జత్ అనిపించాలి కానీ ఇక్కడ బుచ్చక్క ఒక్క చూస్తేనే ఇజ్జత్ అనిపిస్తుందా? ఆ బుచ్చక్క నీ కోడళ్ళు గిట్నే చేసిర్రా నాడు?
అబ్బో బుచ్చక్క లెక్క నువ్వు పని చేస్తే నువ్వే డాగుదు.
అబ్బో నేను బుచ్చక్క కన్నా తక్కువ ఏం చేయలే, మీ తిరిగేతల వాళ్ళే.
చూసిన బుచ్చక్క పేరు తీయంగానే ఉరుకుతాంది. ఎవరో తప్పించుకునేది మరి, ఎవరో పందో మరి.
పని అనంగానే
మళ్ళీ కూర్చుంటేనే ఆకలి పాడైతుంది, తాళం అన్నది
ఉన్నదంతా పొలం కాడికే తీసుకోపోతుంది. ఏం తింటావు ఇప్పుడు?
కొంత మీ ఇంట్లో నేసుకరపోలేవే, ఆకలి పాడైతుంది.
నేనేడాడినా అన్నం, నువ్వు రా రా అని పిలిచిన వాళ్ళ మీ ఎంబడరు కత్తి మీతోటి తింటానని.
ఓ పనివంతరాలు వేనైతే నువ్వు పెడితే తింటావా ఇంత?
ఇంత ఇంత తిన్నా నువ్వు పెడితే.
పెద్ద నువ్వు అన్న కొన్ని బియ్యం పెట్టుకోలేవు, అప్పుడు తిని తినట్టు తిని సద్దులు ఎత్తుకొని పోతే గింత అన్న గోసనరేమే. కొన్ని బియ్యం పెడితే నూనె కరపడని వారేసుకొని తింటేనే బుక్కడు.
ఏ నేనే పెడతాత్తమ్మా, ఆ ఎండల పని చేసేసి నడుము నొత్తాంది నాకు. దీన్ని పెట్టవా నీ పూట?
నువ్వు పెట్టకపోతే పెట్టకపోతే నా మీద ఎందుకు నూకుతానవే?
అగో పొద్దుగా నేనే పెడితే ఇప్పుడు పెడితే ఏమైతుందో నీకు?
ఏ నేను పెట్టా, ఏమన్నా అనుకో.
ఏమనట.
మీరు తినేదేమో సన్న బియ్యము, మేము తినేదేమో కోపన్ బియ్యము. మా బువ్వ తింటారా మీరు?
అబ్బో తెలుస్తాంతేవే, మంది వచ్చినప్పుడు దొడ్డు బియ్యం పెట్టుడు, మీ ఇద్దరు ఉన్నప్పుడు సన్న బియ్యం తినుడు, నాకు అన్ని ఎరికే మాగా.
వచ్చే చుట్టాలు చెప్పలేదు అనుకుంటానా నాకు?
చెప్పిండ్రి మాకు రావ్వా అని చెప్పి.
అబ్బా, ఎవరో ఒక్కరు సారెడు బియ్యం పెట్టేదానికి ఐరన్ సంపాదించబడుతురు కానీ ఈడ కూడా ఇంత పాపం అనే పని అంటే నాకు చెత్తలేవు, నాకు చెత్తలేవు. ఇవి మంచిగా చెప్తాయి. తిండి అంటే చేతులు బలుసుడు ముండ్లు ఎవతి పెట్టది.
దాన్ని
మమ్మల్ని అడిగే వాళ్ళు నువ్వే పోయి పెట్టుకుంటే ఏందత్తమ్మా?
నేను పెట్టుకోకపోతే ఇక మీరు అంటి పెడతారు, నేను తింటున్నా కానీ లే. నువ్వెందుకు కూర్చున్నావే ఈడ? పెట్టిపోయినాడు పట్టుకొని ఏడ్చింటాడు. నడ నీటికి నువ్వు నడు. బాగా అది చెప్తాను. తాళపు చేయది
గలను బుట్టల తీసుకో.
తీయమంటే నన్నే తీసుకోమని చెప్తాంది. అబ్బా చాలాకి మనుషులే.
పెట్టుకుంటే పెట్టుకుంటే కానీ నా బియ్యం పెట్టుకోకు.
నాకు లేవా ఏంది బియ్యం? రోజు నీ తిన్నట్టే. నాకు బియ్యం లేదు, సిలిండర్ లేదు, నీదే తినేది రోజు.
వీళ్ళకు భయం లేకుండా పోతుందిరా భీమా. వీళ్ళ సంగతి చెప్దాం.
సరే కానీ తమ్మ, ఇప్పుడు ఆ పొలం ఆడనే పడే. ఇప్పుడు అవుతుంది ఏతకళ్ళకు
ఏడైతే వీళ్ళిద్దరు కరెక్ట్ అయితే అయిపోకపోయినా ఎలా వీళ్ళు గిట్ల చేస్తున్నారు, వీళ్ళకి భయం లేకుండా అవుతుంది.
ఇలా గిట్టయ్యా తమ్ముడు. రేపటి సంది నీ పెన్నానికి కింద నువ్వు చూపెట్టు, నా పెన్నానికి కింద నేను చూపెత్తా పని అన్నది. అర్థమైందా?
ఇప్పటి నుంచి నా పిల్లాన్ని ఆట ఆట ఆడి తాగు. దానికి పని అంటే భయంగా భయపడు, పై అంటే
ఏందా బుచ్చా,
అయిందా కొడుకులారా?
నీ పొలం కాకేలా ఏడైందే? రామచంద్ర లొల్లి పెట్టుకుని వచ్చిర్రే అందరూ.
బుచ్చావా.
నువ్వు భయం మీద ఉంటేరా మీరు పెళ్ళాలా?
ఇయ్యాల నుంచి భయం మీద చూపెడతా, ఇలా నా భయం మీద చూపెడతా. నాటే అంటే భయపడి వచ్చిరే బుచ్చావా. ఏం చెప్పంటావు వీళ్ళకు?
గట్ల చేస్తారా కొడుకులారా? మీ కదరు ఏది?
ఆగు
నువ్వైతే నీ కోడలు ఎంత భయంలో పెట్టుకున్నావు, ఎంతమంది
అంతే.
సరే అవ్వా ఆగు తమ్మ, నీ కదరేదన్నావు కదా, రేపటి సంది చూడు ఎట్ట చేస్తారు ఉరికిపోయి పని.
చూసుకున్నావు మళ్ళీ
దా తమ్మ వాళ్ళ సంగతి చెప్పుదాం.
సరే సరే సరే.
రేపటి నుంచి దాన్ని ఇంట్లోనే చట్ట సట్నాలు అందుకొని దాంతో పని చెప్పిస్తా బుచ్చావా.
దా వాళ్ళ సంగతి చెప్పు.
చూడు రేపు నీ అంటే చూపెడతా దానికి, ఇక నువ్వే చూస్తావు.
దా తమ్మ వాళ్ళ దాని సంగతి చెప్తాం.
పాయ్ అన్నప్ప. లక్ష్మి,
సుజాత, సుజాత,
లక్ష్మి, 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 ఏమనిపిస్తుంది? నడుము నొత్తందా? కాలు నొత్తున్నాయా? వద్దన్నా కాలు వద్దన్నా? చేతులు గిట్ల గుంజుతున్నాయా? ఏమైందని ఉరకచ్చిరుతుందని ఇంటికి? అయిపోయిందా నాటు?
అగో మీ అవ్వ నేనేం పని చేయనని వెళ్ళొచ్చింది, మీ అవ్వ వెనుక మీ అది నచ్చింది. ఒక్కదాన్ని నేనేం చేయాలి? నేను కూడా వచ్చిన.
అవ్వా నీకేమనిపించిందే? ఈలకన్నా తలకాయ రోగం తిరిగింది, నువ్వెందుకు వచ్చినవే ఇచ్చిపెట్టి?
నేనేం చేయాలరా? నేను నా సందానే మునుము పట్టుకుంటా, పెద్దోడు వచ్చి ఇద్దరు నడవ పట్టావా అన్నాడు. ఆ ఇద్దరు నడవ పడితే నేను లొల్లికే ఎగలేక వచ్చిన. తాను నెగిట ఇంకా అంబాడుతుర్రా.
వేసుకొని అని నేను లేచి వచ్చిన. నాయనకి ఇల్లానికి వచ్చిర్రా? పట్టున్నోళ్ళు ఆడితే పొలం వేసుకోవాలి.
ఆనవ్వా, మీరు ముగ్గురు ముగ్గురు వెళ్ళి పెట్టుకుని వచ్చిన ఆ పొలం ఆనవ్వా నానిగా?
ఇదంతా చేసింది నువ్వేరా. నేను కైకిలోతో మూడు వేల పోదునా? తర్వాయికి పట్టిందాన్ని లేపి ఇద్దరు నాడు పట్టావా అన్నావు నువ్వు. పడితే ఇటో కర్ర అటో కర్ర నేను ఎక్కువ వేసుకోపాటి నాకెత్తలేదు అని అదే అని నాకెత్తలేదు అని ఇది అని ఏం చేయాలి నేను? మేము లొల్లి పెట్టుకుంటే కైకిలోళ్ళు అంతా మామూలే చూసుడు. ఆ పని కాదు మని కాదు అని ఆయన లేచి వచ్చిన. నా ఇంటికి లేస్తారేమరా? పెందాలు వెనకేసుకొని వస్తారు. వాళ్ళ తప్పైన నాదే, నా తప్పైనా నాదే. దాన్ని అడుగు.
సుజాత, సుజాత, ఏమైంది?
ఏ ఎప్పుడు చేయని పనమయ్యా, బురదలు దిగి పని చేసేసరికి నడమంచం వచ్చి పాడైతుంది.
అబ్బో, 2 ఎకరాలు అంత ఎత్తుకున్నావు కదా పాడే.
ఇంకా డాక్టర్ దగ్గర పోయి గోలు తీసుకురా పోరా.
ఏ గోలెందుకు, సూదేపిస్తారా?
సూది ఎందుకు? సూది వద్దు, గోలు తీసుకురా చాలు.
అట్ట కాదే, గోలేపిస్తే పవర్ కొట్టేది, సూదెత్తే జల్దీ పవర్ కొడుతుందా?
అవునే, మా వదినకు నడుము నొత్తుందట, నీకేమైనా నొత్తుందా? బాగా కట్టం చేసినావు కదా.
ఓ, నాకు నడుమేం నొత్తలేదు కానీ ఓ కాలు బాగా గుంజి పాడవుతున్నాయి.
అయ్యో, బాగా గుంజుతున్నాయా? బురదలో బాగా తిరిగినావు కదా, అందుకే గుంజుతున్నట్టున్నాయి. మరి దాకాలకు పోదామా మనం కూడా?
నా కాళ్ళకి ఎందుకు? ఆ రాళ్ళు పొలంలో మొత్తం రాళ్ళు ఉన్నాయి, అన్ని ఉచ్చి పాడైనాయి.
మరి ఇంజక్షన్ చేపిస్తుందా ఒకటి? అయ్యో, బాగా నొత్తున్నట్టుంది. వత్తన్నా కాళ్ళు వత్తన్నా?
ఏమొస్తావు వా.
అయ్యో, బాగా చేసినావు కట్టవు నువ్వు. అబ్బబ్బబ్బ, కాళ్ళు అయ్యో మొత్తం కోసుకపోయినాయి కదనే.
అయ్యో తమ్మ, ఆ జిల్లెడాకు పెట్టి కాపురా, తొందర తక్కువ అవుతాయి నొప్పులు.
ఏ అన్న, జిల్లా దాకెందుకే, దీనికి దొండాకు పెట్టి కాపుతా. దా, దా, అది చల్లగా ఉంటుంది అప్పుడు. దా, లే, అయ్యో మెల్లగానే. ఓ బాగా కట్టం చేసింది అన్న, బాగా కట్టం చేసినావు.
ఆ తమ్మ, దొండాకు పెట్టి కాపినారా?
కాపినా కాపినా.
అత్తమ్మ, రేపు పొద్దుగాలనే అక్క నువ్వు నేను కలిసి ఆ ఉన్న పొలం అంతా పెట్టేద్దాం, సరేనా?
అబ్బా భలే హుషారుగా వచ్చినాయి.
ఏయ్, నేనెందుకు వత్తరే? నేను రాను, నడుము నుంచి పాడైతాను.
హే దాయే.
అన్న, వదినకి నడుము నొత్తుందట, ఇంజక్షన్ చేసుకురాపు.
అదే అదే దా.
ఏ వద్దు పిల్లగా.
ఏ అవన్నీ వేసుకో, తగ్గుతుంది.
హే
దుండాకు పెడితే తగ్గలేదా నువ్వు?
దాయే దా. చెప్పు అత్తకు చెప్పు.
అత్తమ్మ, నువ్వు ఇంట్లోనే కూసో, రేపు అదుండు నేను పోయి వేసేస్తాం పొలం, సరేనా? మంచిగా తిను.
దా, ఇంకో సూది తెప్పించుకొత్తరే, ఇంకా బాగా హుషారవుతుందా?
అత్తద్దు, హుషారే అయినా నేను, హుషారే అయినా.
సరే తమ్మా, మన పొలం రేపు అయినట్టే.
అయినట్టేనా? ఏమైంది? ఇంకోసారి కాపన్నా దొండాకుతోటి.
అద్దద్దు, నా పానం హుషారైంది.
ఇంకేం చూస్తున్నాడు?
పోతా.
అరే పని రాదన్నోళ్ళు భలే హుషారుకి వచ్చిండ్రేమరా? ఏం చేసిండ్రా?
माता के पावना साला।